నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే కర్కాటక రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, ఆశ్లేష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు మనకి ఈ కర్కాటక రాశిలో కిందకు వస్తారు. అలాగే మనం ఈ రోజుల్లో ఈరోజు కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది బర్త్ ఆర్ డెత్ అంటే పుట్టుక ఆర్ డెత్ అంటే చావు విషయంలో అంటే మాకు ఎలా ఎప్పుడు వస్తుంది అనేది చాలా విషయాలు తెలుసుకుందాం అనుకుంటుంటారు. కానీ వారందరికీ నేను చెప్పేది, ఎందుకంటే చాలా సామాజిక మాధ్యమాలు వెతకడం, మరీ ముఖ్యంగా ఇటు ఆస్ట్రాలజీ ప్రకారంగా తెలుసుకుందామని, లేదంటే ఈ హస్తరేఖల ద్వారా తెలుసుకుందామని, లేదంటే టారో కార్డ్స్ ద్వారా తెలుసుకుందామని, లేదంటే న్యూమరాలజీ పరంగా తెలుసుకుందామని చాలా సామాజిక మాధ్యమాల్లో తెలుసుకుందాం చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ఇవి ఏవి కూడా సఫలీకృతం కావు. ఎందుకంటే ఇవి ఏవి కూడా మన చేతుల్లో లేవు. ఇవి ఏవి కూడా మన చేతుల్లో లేవు. ఎందుకంటే ఇది ఆ పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ లేనిది ఏది జరగదంటారు. పుట్టుక కానీ, మనం మరణించడం కానీ ఇవి ఏవి కూడా మన చేతుల్లో ఉండవు. కానీ మన జీవితంలోని ఏదైనా ఆపద రాబోతోంది, మన జీవితంలో ఇది జరుగుతాది అనేది మనం తెలుసుకోవడంలో మాత్రం కొంచెం సక్సెస్ అవ్వడానికి ఈ ఆస్ట్రాలజీ ప్రకారంగా అవ్వచ్చు, న్యూమరాలజీ ప్రకారంగా అవ్వచ్చు, హస్తరేఖల ప్రకారంగా అవ్వచ్చు, ఏ విధాలుగా మనం ఏదైనా విషయాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మనం కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి అందరికీ తెలిసిందే గండాలు అంటారండి. అంటే ఒక ఏ సెక్టార్‌లోని ప్రతి ఒక్కరికి కూడా కొంతమందికి ఐదు గండాలు వస్తాయి వాళ్ళ జీవితంలో, కొంతమందికి ఆరు గండాలు ఉంటాయి, కొంతమందికి ఏడు గండాలు ఉంటాయండి. అలాగే ఈ గండాల నుంచి బయటపడే అవుతాం కంపల్సరీగా ఈ గండాల నుంచి మనం బయటపడతాం. అలాగే బయటపడిన తర్వాత మనకు ఒక శుభకార్యాలు కూడా జరుగుతాయటండి. అలాగే ఇంట్లో మనకి చాలా ఏజ్ సెక్టర్ పెద్ద పెద్దవాళ్ళు చెప్తుంటారు, అరే ఈరోజు నువ్వు చాలా పెద్ద గండంలోంచి బయటపడ్డావు, నీకు ఇంకా అన్ని శుభాలే జరుగుతాయి, ఇంక నువ్వు అన్ని శుభకార్యాలే జరుగుతాయి అని చెప్తా ఉంటుంటారు. వాళ్ళు ఉట్టికే చెప్పలేదండి అలాగా. ఎందుకంటే మనకి పురాణాల ద్వారా కూడా ఏదైనా ఒక పెద్ద ప్రమాదం, ఒక గండం నుంచి బయటపడ్డామంటే ఆ సంవత్సరంలోని మనకి జీవితంలో ఏదో ఒక మంచి జరగబోతోంది అనేది దానికి ఒక అర్థం అనేది కూడా చెప్తా ఉంటుంటారు. ఆ ఏజ్ మనం ఏదైతే చూసుకుందాం ఈ రోజు దానికోసం మనం పర్టికులర్గా మాట్లాడుకుందాము. అది చూసుకున్నట్లయితే ఇరవై రెండవ సంవత్సరం మొదటి గండంగా, ముప్పై తొమ్మిదవ సంవత్సరం రెండవ గండంగా, నలభై ఐదవ సంవత్సరం మూడవ గండం, యాభై తొమ్మిదవ సంవత్సరం నాలుగవ గండం, అరవై ఐదవ సంవత్సరం ఆరవ గండం, డెబ్బై ఏడవ గండం, అది మనం చూసుకుంటాం. డెబ్బై ఏడు అంటే సెవెంటీ సెవెన్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలా డేంజరస్ నంబర్ అని కూడా మనకి అందరికీ తెలిసిందే. అందరూ చెబుతున్నటువంటి మాట. దీని మీద చాలా మంది అంటే మనకి ఇటు నార్త్ సైడే కాకుండా యూరోపియన్ కంట్రీస్‌లో కూడా చాలా నమ్మకం ఉంటుంది. ఈ ఏజ్ సెక్టార్స్‌లో నేను ఏదైతే ఏజ్‌లు చెప్పానో ఆ సంవత్సరాల్లోని ఆ మనిషికి అనేది చాలా ప్రమాదం జరిగే అవకాశం. అది అది ఎవరైనా ఆ ఏజ్‌లో ఉన్నప్పుడు, అది ఈ ఇయరా, ఆ ఇయరా అని కాదు, ఇయర్స్‌తో కాకుండా ఏజ్‌తో స్ మనం చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళు చెప్పినటువంటి బాగా రీసెర్చ్ చేసిన దాన్ని బట్టి మనం వాళ్ళు చెప్పడం జరిగింది. అది కూడా మీకు నేను చెప్పడం జరుగుతుంది. ది ఇరవై రెండవ సంవత్సరంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అత్యంత ప్రమాదకరమైనటువంటి అంటే మనం ఏదైనా ప్రమాదం నుంచి బయటపడే అవకాశం ఉంటది. అంటే ఫ్రెండ్స్ ఏదో బైక్ నడుపుతున్నారు, వాళ్ళ వెనకాతల కూర్చున్నాం, లేదంటే మనం బైక్ ఏదైనా నడుపుతున్నాం, లేదంటే ఒక కారులో వెళ్తున్నాం, లేదంటే ఒక నీరు విషయంలోని మనం ఎక్కడ సముద్రం దగ్గరకో, చెరువు దగ్గరకో, నది దగ్గరకో వెళ్తున్నాం, లేదంటే అగ్ని దగ్గరికని ఇలాంటి ఏదైనా ప్రమాదంలోంచి వెంటనే చాలా పెద్ద ప్రమాదంలోంచి బయటపడే అవకాశం ఉంటుందటండి. అలాగే వీళ్ళు ఈ ట్వంటీ టూ ఇయర్స్‌లోనే ఇది నెగెటివ్ అంటే చాలామంది వాళ్ళు నార్త్ సైడ్ అందరూ కూడా ఆహ్, అలాగే యూరోపియన్ కంట్రీస్‌లో అంతా నా నెగెటివ్ ఆర్ పాజిటివ్ కింద వారు మాట్లాడుతూ ఉంటుంటారు. కానీ మనం గండాలు, శుభ ఫలితాల కింద మనం మాట్లాడుకుందాం. వాళ్ళు చెప్పే విధంగా ఇరవై రెండో సంవత్సరంలో మనం ఈ గండం కోసం మాట్లాడుకున్నాం. శుభకార్యం కూడా ఆ ఇయర్‌లో జరుగుతుందటండి. అంటే ఆ శుభం అనేది మన జీవితంలో జరుగుతుందట. అది ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం గాని, లేదు అనుకున్నట్లయితే మాత్రం మనకు ఒక మంచి ఇంజ కాలేజీలో సీట్ రావడం గాని, ఒక అత్యున్నత స్థాయికి వెళ్ళడం గాని, మనం ఏదనుకుంటున్నామో ఆ గోల్‌లోనే సీట్ సాధించుకోవడం గాని, లేదంటే ఉద్యోగంలోని ప్లేస్‌మెంట్స్ కోసం ఎతుకుతున్నప్పుడు మనకి ఏదైనా సరే ప కంపెనీలో మనకి ఆ ప్లేస్‌మెంట్‌లో జాబ్ రావడం గాని, ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి విషయం కూడా మన జీవితంలో జరిగే అవకాశం ఉంటుందంట. కానీ చిన్న విషయం ప్రేమ అనే విషయంలో మనకు కొంచెం మనసుకి బాధ కలిగే అవకాశం కర్కట రాశి వారికి ఉంటుందటండి. అలాగే ఈ నెక్స్ట్ రేపు రెండో గంటం చూసుకున్నట్లయితే మాత్రం థర్టీ నైన్ ఏజ్‌లో ఉంటుందటండి. ఈ థర్టీ నైన్ ఏజ్‌లో వస్తుందట. దానివల్ల అది కూడా నీరు ద్వారా గాని, అగ్ని ద్వారా గాని, లేదంటే మనం ఏదైనా ఇన్సిడెంట్, యాక్సిడెంట్ నుంచి గాని, ఒక ఫ్యామిలీ, ఫ్యామిలీ పరంగా మనం అమ్మ ఒక పెద్ద గండంలోంచి బయటపడ్డా అంటే ఏదైనా కార్‌లో వెళ్తున్నప్పుడు, లేదంటే ఒక బైక్ మీద వెళ్తున్నప్పుడు పక్క నుంచి చాలా స్పీడ్‌గా బస్సు వెళ్ళిపోయిందో, లారీ వెళ్ళిపోయిందో అంటే అది మన ఫ్యామిలీ మెంబర్స్ చెప్పలేం. కానీ ఒక్కసారి మనకు చెమటలు పట్టేసి ఏంట్రా ఇలాగైపోయింది, అమ్మ చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారా ఈ సంవత్సరం, ఈ రోజు అనుకునేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందట. అంత పెద్ద గండంలోంచి బయటపడతామటండి. అలాగే ఆ ఇయర్‌లో మనం మంచి శుభకార్యం ఏది జరుగుతుంది, ఏదంటే శుభ ఫలితాలు పాజిటివ్‌గా మనం మాట్లాడుకున్నట్లయితే మాత్రం ఒక స్థలం కొనుక్కోవడం గాని, గృహయోగం గాని, వాహన యోగం గాని, ఆ సంవత్సరం అంటే ఆ గండం పోయింది, మనకు ఒక శుభకార్యం కూడా జరిగే అవకాశం కూడా ఉంటుందటండి.
అలాగే ఫార్టీ ఫైవ్ ఏజ్‌లో మనం చూసుకున్నట్లయితే మాత్రం హెల్త్ పరంగా చూసుకుంటే ఒక గండం. అంటే ఇది మూడో గండం చూసుకోవచ్చు. బీపీ కోపం మీద బీపీ రావడం కానీ, హెల్త్ సరిగ్గా టైమ్ టు టైమ్ తినకపోవడం వల్ల షుగర్ రావడం గానీ, ఇలా రకరకాలైనటువంటి వ్యాధులన్నీ కూడా సంక్రమించి మనసు ఏమి బాగోలేక చాలా హెల్త్ మీద మనం ఏంటి ఇంత చిన్న వయసులోనే హెల్త్ ఇలా దెబ్బ కొట్టేస్తుందేటి అనేది మనకి మనకే అనిపిస్తా ఉంటదటండి. అది హెల్త్ మీద చాలా పెద్ద గండం అనమాట. మనం ఇది చాలా చిన్నదనుకుంటాం గానీ, అది చాలా పెద్ద గండం నుంచి కూడా మనం బయటపడతామట. కానీ ఇది మనకి అది ఎందుకంటే కళ్ళకి సంబంధించింది. వాళ్ళు చెప్పడం ఈఎన్‌టీకి సంబంధించినటువంటి వ్యాధులకు మనకు సంక్రమించడం గాని, లేదంటే మనకి కొంచెం ఏదైనా మనకు కడుపుకి సంబంధించినటువంటి, మూత్రానికి సంబంధించినటువంటి ఏదో ఒక రకమైన ఇన్సిడెంట్ మన జీవితంలో జరిగే ఛ! ఏటి ఇలా అంత ఈ ఏజ్‌లో నాకేటి అనిపించేటువంటి పరిస్థితి ఏర్పడుతుందట. ఎప్పుడైతే మనకి ఇవన్నీ కూడా ఒక one month, two, three are మంత్స్‌లో మనకి ఇవన్నీ రికవర్ అయ్యి, మనకి వెంటనే అంటే ఏదైతే గండం ఉందో ఆ గండం నుంచి బయటపడగలిగి మనకి శుభకార్యం చూసుకుంటే వాహన యోగం గాని, ఆస్తి కొనుక్కోవడం గాని, పిల్లలకి ఒక మంచి కాలేజీల్లో సీట్లు రావడం, వాళ్ళ ఎడ్యుకేషన్ వాళ్ళు అనుకునేటువంటి లైఫ్‌లో వాళ్ళు వెళ్ళడం గాని, ఇలా చాలా మనకి మనశ్శాంతి కలిగే విషయాలు కూడా మనకి ఈ ఫార్టీ ఫైవ్ ఏజ్‌లోనే కలుగుతాయటండి. ఈ మూడు గండాలు పోయిన తర్వాత నాలుగవ గండం మనం చూసుకున్నట్లయితే మాత్రం మళ్ళీ ఫిఫ్టీ నైన్ ఏజ్‌లో వస్తుందటండి. ఫిఫ్టీ నైన్ ఏజ్‌లోని హెల్త్ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుందట. అంటే fifty nine to sixty years మధ్యలోని హెల్త్ మీద చాలా ఇబ్బంది చూపిస్తుందట. దీనికి తోడుగా ఆర్థిక పరమైనటువంటి చాలా భారీ దెబ్బ కూడా మనకి తగిలే అవకాశం ఇచ్చి, ఏటి ఈ వయసులో మనకి ఇంత ఆర్థికంగా ఇంత దెబ్బ ప- తగిలిందనేది మనకి అనుకుంటామట. కానీ ఇది నెగెటివ్‌గా చూసుకుని, ఇటు పాజిటివ్‌గా చూసుకుంటే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక మంచి జాబ్‌లు రావడం, ఒక లైఫ్‌లో సెటిల్ అవ్వడం గాని, వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి జీవిత సారిలోకి వెళ్ళడం, వాళ్ళకి మ్యారేజ్‌లు అవ్వడం గాని, ఇలాగా ఇది కూడా జరుగుతుందట. అంటే అదే ఇయర్‌లో మనకి చాలా భారీ దెబ్బ, భారీ గండం, అది ఆర్థికంగా, అనారోగ్యంగా అవ్వచ్చు. దాని నుంచి మనం రికవర్ అయిన వెంటనే ఇంట్లో ఇలాంటి ఒక పిల్లలకు ఒక ఉద్యోగం వచ్చిందని శుభవార్త వినడం గాని, లేదంటే ఇంట్లో ఒక శుభకార్యం జరగడం గాని, లేదంటే మనవలు పుట్టడం గాని, ఇలాంటి ఒక మంచి విషయం కూడా జరిగే అవకాశం ఉంటుందటండి. నెక్స్ట్ మనం చూసుకుంటే సెవెంటీ సెవెన్ ఏజ్‌లో కూడా మనకి హెల్త్ అంటే అది కొంచెం హెల్త్ పరంగా చాలా ఇబ్బంది వస్తుందట. మనం నడవలేని పరిస్థితి రావడం గాని, ఆయాసం హార్ట్‌కి సంబంధించింది గాని, ఎందుకంటే సెవెంటీ సెవెన్ అనేది కర్కట రాశి వారికి చాలా డేంజరస్ ఇయర్. ఇయర్ దాటామంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఇయర్‌లో చాలా హెల్త్ ఇష్యూస్ మనం ఫేస్ చేసుకోవాల్సి ఉంటుంది. మంచం మీదకు కొంతమంది పరిమితం అయ్యే అవకాశం ఉంటుంది. మంచం నుంచి లెగలేని పరిస్థితి ఉంటుంది. విపరీతంగా నరాలు వీక్‌నెస్ రావడం గాని, చేయి కాళ్ళు చేతులు షేక్ అవ్వడం గాని, ఈ సమస్య వస్తుంది. మీకు ఇలాంటి గండాల నుంచి బయటపడడానికి మీరు ఈ సెవెంటీ సెవెన్ ఏజ్‌లో ఉన్నవారు వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకోవడం, అలాగే సిక్స్టీ ఫైవ్ ఏజ్‌లో ఉన్నవాళ్ళు శివనామ స్మరణ చేసుకోవడం, అలాగే ఫిఫ్టీ నైన్ ఏజ్‌లో ఉన్నవాళ్ళు ఆ భగవంతుడు ఆంజనేయ స్వామిని నామస్మరణ చేసుకోవడం, అలాగే ఫార్టీ ఫైవ్ ఏజ్‌లో ఉన్నవారు కూడా ఆంజనేయ స్వామిని నామస్మరణ చేసుకోవడం, థర్టీ నైన్ ఏజ్‌లో ఉన్నవారు వెంకటేశ్వర స్వామిని నామస్మరణ చేసుకోవడం ద్వారా, అలాగే ట్వంటీ టూ ఏదైతే మన ఏజ్‌లో ఫస్ట్ ట్వంటీ టూ ఏజ్‌లో మనకి ఏదైతే మొదటి గండంగా అనుకున్నామో వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవడం, దుర్గాదేవిని ఆరాధించుకోవడం వల్ల కూడా చాలా అపాయాల నుంచి బయటపడగలిగే, అంటే మనకి ఏదైనా అపాయం అనేది జరగబోతుంది కానీ వాటి నుంచి కూడా మనం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఇంకా బెటర్ దాగా అపాయం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే హెల్త్ మీద కూడా ఎప్పుడు కూడా భగవంతుని మనం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా నామస్మరణ చేసుకుంటూ భగవంతుడిని ఎప్పుడు కూడా కొలుచుకోవడం వల్ల కూడా వీటి నుంచి కూడా మనం కొంచెం ఈ గండాల నుంచి బయటపడడానికి కూడా అవకాశాలు ఉంటాయని చెప్పి గరుడ పురాణాల్లో కూడా చెప్పడం జరుగుతుంది. మనం ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉంటాము, ఎప్పుడు భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భావనలో ఉంటాం, భగవంతుడు మనల్ని గండాల నుంచి గట్టెక్కిస్తాడు అనేటువంటి విషయాలు కూడా మనం పురాణాలు, గరుడ పురాణాలు అవ్వచ్చు, మన శాస్త్రాలు అవ్వచ్చు, అందరూ చెప్తున్నటువంటి మాట. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం, మరిన్ని మంచి వీడియోలు చేసుకుందాం. Please please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.